మంచిర్యాల జిల్లా మందమర్రి పాత బస్టాండ్ వద్ద భారాస నాయకుల ఫ్లెక్సీలను పురపాలక అధికారులు తొలగిస్తూ ఉండగా పార్టీ నాయకులు అడ్డుకోవడంతో ఉద్రిక్తతకు దారితీసింది. కాంగ్రెస్ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలని ఆరు నెలల క్రితం ఫిర్యాదు చేసినా ఎందుకు పట్టించుకోలేదని మండిపడ్డారు. ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామంటూ హెచ్చరించారు. అనంతరం జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టి కాంగ్రెస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చేందుకు వెళ్లగా అక్కడ వినతిపత్రాన్ని ఎవరూ తీసుకోకపోవడంతో గుమ్మానికి కట్టి నిరసన వ్యక్తం చేశారు.
ప్రజలకు అవి ఆ ఫ్లెక్సీల ద్వారా ఏమైనా ఇబ్బంది ఉంటే అటువంటిది మా దృష్టి తీసుకొస్తే మేమే తీసేస్తాం. పబ్లిక్ అంతరాయం కలిగే, అంటే ప్రయాణానికి అంతరాయం కలిగేటట్టు ఉంది, అక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, అటువంటివి మాత్రం తీసేయండి అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ప్రూఫ్ ఉంది. కానీ అసలు తీసేయకుండా ఒక సైడ్కున్న వాటిని అధికారం ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వారు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చే పనిచేస్తూ ఉన్నారు. ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మందమర్రిలో ప్రజలంతా కూడా తిరగబడతారు. పెట్టుకున్నారు, పెట్టుకోండి. ఒకవేళ ప్రజలు వ్యతిరేకిస్తే మీరు కూడా తీసేయండి. ఇది ప్రజల వ్యతిరేకం కాదు, ఇది రాజకీయ వ్యతిరేకం కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో తీసేయం.
ప్రధానమైనటువంటి కూడల్లో మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రాత్రిపూట నైట్ షిఫ్ట్ వెళ్లే వాళ్ళు, సింగరేణి కార్మికులు అనేక సార్లు మరి వాళ్ళు యాక్సిడెంట్లకు గురై కాళ్ళు చేతులు ఇరిగిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. కొంతమంది అయితే రెండు మూడు యాక్సిడెంట్లలో చనిపోవటం జరిగింది. మరి ప్రధాన ప్రతిపక్షంగా మేము వారికి ఆ యొక్క యాక్సిడెంట్ల విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చి ఆరు నెలలైంది. నేటికి ఇప్పటి వరకు కూడా చర్యలు లేవు. మాకున్న రెండు ఫ్లెక్సీలు మేము అసలు ప్రజలకేం ఆటంకం లేకుండా బిల్డింగులకు మీదకి కట్టుకున్నటువంటి ఫ్లెక్సీలను తీసేయడానికి ఇవాళ పూనుకున్నారు.